సెన్సెక్స్ 2186 పాయింట్లు డౌన్ అయింది. నిఫ్టీ 645 పాయింట్లు డౌన్ కావడం జరిగింది. మిగతా విదేశాలన్నీ కూడా, ఆ విదేశ ఇండెక్స్లన్నీ కూడా పెరగడం జరిగింది. ఇక ముఖ్యంగా ఐపీఓలు అంటే అద్భుతాలు కావని, ఈ వారంలో ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద మనం అనాలిసిస్ చేస్తున్నాం. IT దిగ్విజయాల బలాన్ని ఇస్తాయా? Q3 ఫలితాలు season sure. TCS, HCL, Infosys ready, Reliance Industries సైతం రిటైల్ హోల్సేల్ ధరల ఎఫెక్ట్. అదేవిధంగా మనకు Siemens Energy brokerage HDFC Securities కొనొచ్చు అంటూ మనకు ఒక టార్గెట్ ఇచ్చారు, 3482. అరబిందో ఫ్యాషన్స్ బ్రోకర్ మోతిలాల్ ఓస్వాల్ గారు కొనొచ్చు అంటూ 474 ఇచ్చాడు. అదేవిధంగా మనకు ఈ స్టాక్లో పాఠకుల ప్రశ్నలు, నిపుణుల సమాధానములు మనం గమనిస్తే, ఇల్లు కొనడానికి డౌన్ పేమెంట్ ఎంతవరకు ఉండాలి, బంగారం ఎలా ఉంది, banking, stock market, mutual fund, insurance ఏ దాంట్లో పెట్టుబడి పెడితే నష్టదాయకం ఉండదు అనేది చూస్తే, మ్యూచువల్ ఫండ్లో పెడితే మనకు నష్టదాయకం ఉండదేమో అనేది ఒక చాలామంది చెప్పేటువంటి అంశం. ఇన్సూరెన్సు మనిషి యొక్క లైఫ్కు సంబంధించిన దానికి ఇన్సూరెన్స్ చేస్తారు. అదేవిధంగా మీ ఇల్లు బంగారంగానే అంటూ ఒక వార్త, బంగారంగాను అంటూ బంగారంపై రుణం ఎక్కడ నయం అంగీకారం, అదేవిధంగా రుణ వ్యయాలు తగ్గించుకోవడం ఎలా అనేటువంటి అంశం కూడా ఉంచారు. విద్యార్థులకు 2 కోట్ల టర్మ్ ప్లాన్, యాక్సిస్ మ్యాక్స్ సరికొత్త offer, innovation opportunities fund, Mahindra manual mutual fund తాజాగా ఇన్నోవేషన్ ఆపర్చునిటీస్ ఫండ్ను ఆవిష్కరించింది. గ్రో నుంచి స్మాల్ క్యాప్ ఫండ్, అదేవిధంగా రిటైర్మెంట్తో లీవ్ ఎన్కాష్మెంట్, అదేవిధంగా top equity holding percent system, Max Financial రాబడులకు మెరుగైన దాడి ఫండ్ గురించి ఒక రివ్యూను చెప్పడం జరిగింది. మనం మొత్తానికి ఓవరాల్గా ఈ ఎంత చూసినట్లయితే ప్రస్తుతం మనకు ఈ వారంలో మనకు పెరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇంట్రాడే చేసుకున్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఉంటుందంటే కొద్దిగా ఒడిదుడుకులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ అప్రమత్తంగా ఉన్నట్లయితే లాభాలు సంపాదించేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనము గమనించినట్లయితే ఇది సాక్షి పత్రికలో వచ్చినటువంటి షేర్ మార్కెట్ అనాలిసిస్. ఇంకా అదేవిధంగా మనకు జ్యోతిలో వీళ్ళు ఒక వ్యూహాన్ని ఇస్తుంటారు జ్యోతిలో, ఆ వ్యూహం కూడా చర్చిద్దాం. ఆ చర్చలో భాగంగా మనం చేయవలసినటువంటి దాంట్లో ఇక ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవడం ఎలా? బిజినెస్ ఎఫెక్టు, డిమాట్పై బేర్ ఎఫెక్టు, పేర్లు బయట పెట్టలేం, సిఐసి ముందుకు ఆర్బీఐ బృందాల బ్యాంకుల పంచాయతీ. అదేవిధంగా ఒక వ్యూహాన్ని ఇచ్చారు జ్యోతిలో. త్వరలో మరిన్ని కొత్త ఈవీ కార్లు, వోల్వో కార్ ఇండియా. అదేవిధంగా మార్కెట్లో కరెక్షన్ వస్తుందని చెప్పి జ్యోతిలో మనకు చెప్తున్నారు అనలిస్టులు. దీన్ని మనం పూర్తిగా గమనించినట్లయితే ఇంట్రాడేలో సంబంధించిన నిఫ్టీ గత వారం 26,373, 25,693 పాయింట్ల మధ్యన కదులాడి 640 పాయింట్లు నష్టంతో 25,683 వద్ద ముగిసింది. ఈ వారాంతంలో 26,000 కన్నా పైన ముగిస్తే స్వల్పకాలానికి బుల్లిష్ అవుతుంది. 20, 50, 100, 200 రోజుల చలన సగటు స్థాయిలు 26,034, 25,963, 25,541, 25,052 వద్ద ఉన్నాయి. ఇవి నిరోధక మద్దతు స్థాయిలుగా నిలుస్తాయి. బ్రేక్అవుట్ స్థాయి 26,000, బ్రేక్డౌన్ స్థాయి 25,250, నిరోధ స్థాయిలు 25,900, 26,000, 26,100. ఇక మద్దతు స్థాయిని గమనించుకుంటే 25,450, 25,350, 25,250. ముఖ్యంగా ఈ యొక్క ఇంటర్లైజ్ చేసుకునేటువంటి వాళ్ళు నిఫ్టీలో కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి అనలిస్టు చెప్తున్నారు. ఇక బుల్లిష్ పోవాలంటే 26,000 పైన మనకు ట్రేడ్ అయితే పెరిగే అవకాశం ఉంది. గత వారం నిఫ్టీ మొత్తం 5 రోజులుగా డౌన్ ట్రెండ్లోనే ట్రేడ్ అయ్యి చివరికి ముందు వారం పోల్చితే 645 పాయింట్లు నష్టంతో 25,680 వద్ద కనిష్ట స్థాయిలకు చేరువలో ముగిసింది. 26,000 సమీపంలో 3 నెలల పాటు సాగిన కన్సాలిడేషన్ అనిశ్చిత సైడ్వే ధోరణి అనంతరం గత వారం బలమైన డౌన్ ట్రెండ్తో పడడం మరింత బలహీనతను ఉంటుందనేందుకు సంకేతం. స్వల్పకాలిక ఇన్వెస్టర్లు అప్రమత్తం కావాలి. గత కొద్ది నెలలుగా ఏర్పడిన భారీ నష్టం ఇదే. మిడ్ క్యాప్ 100 1610 పాయింట్లు, స్మాల్ క్యాప్ 100 550 పాయింట్లు సూచీలు సైతం బలమైన కరెక్షన్లు సాధించడం ద్వారా తక్షణం అప్ట్రెండ్కు స్వల్పకాలిక విరామం స్వల్పకాలానికి ద్వారా తక్షణ అప్ట్రెండ్కు స్వల్పకాలిక విరామం ఇచ్చాయి. మార్కెట్లో అన్ని విభాగాల్లోనూ అమ్మకాల ఒత్తిడి తీవ్రంగా ఉన్నందున ఇది సంకేతం. గత వారం కీలక స్థాయి 26,000 వద్ద విఫలమైనందువల్ల స్వల్పకాలిక బలహీనత మరింత కొనసాగవచ్చు. బుల్లి స్థాయిలు రికవరీ బాట పడితే మరింత uptrend కోసం మైనర్ నిరోధం రావచ్చు. నిరోధం 25,630, 25,700, మద్దతు 25,540, 25,450. దీన్ని మనం గమనించుకున్నట్లయితే టైం ఈ సూచి ప్రకారం సోమ గురువారంలో తదుపరి మైనర్ రివర్స్ ఉండవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడానికి బేరిష్ ఉంటుందా, అప్ ట్రెండ్ వెళ్తుందా, డౌన్ ట్రెండ్ వెళ్తుందా అంటే మనం చెప్పలేనప్పటికీ ఈ యొక్క నిరంతర ప్రక్రియలో భాగంగా ఈ యొక్క బిజినెస్ చేసేటువంటి వాళ్ళకు, ఇంట్రాడే చేసేటువంటి వాళ్ళకు కొంత ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ఇంట్రాడేలో అదృష్టం మీద కాకుండా టెక్నికల్ అంశాల మీదనే ట్రేడ్ చేసుకుంటే లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క చార్ట్ను గమనించినట్లయితే అనాలిసిస్ బ్రహ్మాండంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక అందులోనే స్టాక్ రికమెండేషన్స్ కూడా చేశారు. హిందుస్థాన్ జింక్కు సంబంధించింది. హిందుస్థాన్ జింక్ గత సెప్టెంబర్ నుంచి ఈ షేరు 50% పైగా రాబడిని అందించింది. ప్రస్తుతం లాంగ్ టర్మ్ అప్ ట్రెండ్లో కొనసాగుతుంది. జీవితకాల గరిష్టం వైపు పరుగులు తీస్తుంది. గత వారం నిరోధాన్ని అధిగమించిన తర్వాత పుల్ బ్యాక్ లోనైంది. గత శుక్రవారం 606 వద్ద ముగిసిన ఈ కౌంటర్ మదుపర్లు 600 వద్ద ఎంటర్ అయి 680 టార్గెట్ ధరతో కొనుగోలు చేయవచ్చు. అయితే 590 స్థానం స్టాప్ లాస్గా పెట్టుకోవాలి. అదేవిధంగా నేషనల్ అల్యూమినియం, ఇది కూడా గత ఏడాది మార్చి నుంచి 100% రాబడిని అందించిన ఈ షేర్ ప్రస్తుతం జీవితకాల గరిష్ట స్థాయిలో ఉంది. కోఫోర్ట్ ఈ షేరు 2000 వద్ద నిరోధాన్ని, ఓఎన్జీసీ జీవితకాల గరిష్టం నుంచి 40% మేర పతనమై ఈ షేరు ప్రస్తుతం కీలక మద్దతు స్థాయి 230కి చేరుకుంది. ఇక్కడ స్వల్ప టర్న్ అప్ ట్రెండ్కు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా 234 వద్ద ముగిసిన ఈ కౌంటర్లో మదుపర్లు 230 శ్రేణిలో ప్రవేశించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నిఫ్టీ, సెన్సెక్స్ షేర్లలో ఉన్నటువంటి షేర్లు మనకు లాభాలను చేకూర్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఏదైతే మంచి షేర్స్ ఉన్నాయో దాంట్లో investment long term or short term, ఈ వారమంతా కూడా ఇన్వెస్ట్మెంట్కు కొంత ఏదైతే కరెక్షన్కి వచ్చాయో, ఏదైతే తగ్గినాయో మంచి షేర్లను కొనుక్కున్నట్లయితే లాభాలు రావడానికి అవకాశం ఉంది. నమస్తే, thank you. Share market open అయిన తర్వాత ఒక నిఫ్టీ గురించి ఒక వీడియో చేస్తాను. నమస్తే, thank you very much.